అనుకోని అనురాగం Part 9, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి 500 లైక్స్ కంప్లీట్ చేయండి. చేయగానే నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను. అక్షర రోషన్ దగ్గరకు వచ్చింది. రోషన్ తన భార్య ఫోన్ చేసినా తీయకుండా అలాగే ఉన్నాడు. రెండుసార్లు చేసింది, అయినా తీయలేకపోయాడు. ఇలా ఎందుకు జరిగింది, ఏమిటి అన్న ఒక్క మాట కూడా లేకుండా తనని అసమర్థుడిగా భావించి వెంటనే పుట్టింటికి వెళ్ళిపోవడం. నిజానికి ఆమె ఎంత తెస్తే అంతే కాని ఇంత కావాలి అని తమ ఇంట్లో ఎవ్వరూ అడగలేదు. తమకు ఇంత ఆస్తి ఉండడం చూసి ఎంతో ఆశ్చర్యపోయింది రావడమే. అమ్మో, ఏదో కొద్దిగా ఆస్తి ఉంటేనే ఎంతో కట్నం అడుగుతారు, చాలా మంచివారు మీరంతా అన్నది. ఆ మాటలు ఏమైపోయాయో ఆ రోజులన్నీ మర్చిపోయింది. ఈనాడు ఆస్తి పోవడమే నేను విలువలేని వాడిని అయిపోయానా అంటే మనిషికి విలువ లేదా, ప్రేమకు విలువ లేదా? తనని చూడకుండా ఉండలేని నా మనసు ఆమెకు తెలీదా? నా బిడ్డను చూడకుండా నేను ఉండలేను అన్న సంగతి తెలీదా అని రోషన్ మనసు బాధగా ఉంది. అతని కళ్ళల్లో భార్యాభర్తల బంధాన్ని అని ఆలోచిస్తూ కుర్చీలో వెన అక్షర ఏంట్రా అంటూ కళ్ళు తెరిచిన రోషన్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఏమైందిరా చెప్పు, నీకేదైనా చాక్లెట్ కావాలా, బిస్కెట్ కావాలా? ఎప్పుడు నేను కావాలి అనుకున్నది నువ్వు లాగేసుకుంటావు కదూ, ఇప్పుడు నాన్నగారి సీటు నేను తీసుకున్నాను అని ఏడవకు, వెళ్ళి కూర్చోపో అన్నది అక్షర కావాలని నవ్వుతూ. పకపకా నవ్వేశాడు రోషన్. అందమైన మనసున్న నాన్న ఎప్పుడూ నవ్వుతూ ఉండాలిరా, నువ్వలా ఉంటే నేను చూడలేను, నా ధైర్యం అంతా పోతుంది తెలుసా అంటున్న అక్షర కళ్ళల్లో కన్నీటి తెర. అరే అక్షర, అదేమీ లేదమ్మా, స్నేహానికి విలువ ఇవ్వకుండా స్నేహితుడు మోసం చేశాడు. అదే సమయంలో ఎంతో ప్రేమను పంచిన భార్య కూడా ప్రేమ విలువ లేకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమీ ఎరగనట్టు ఫోన్లు చేస్తోంది అన్నాడు రోషన్. నీ మనసే బంగారు గని అని తెలుసుకోలేదురా, తెలుసుకుంటే ఆ గనిలోనే ఉండిపోతుంది అంటూ నవ్వుతూ అన్నయ్య భుజాల మీద వాలిపోయి, నీకేం తక్కువరా చెప్పు, సినిమా స్టార్ కావాలా లేక 5 స్టార్ చాక్లెట్ కావాలా అంటూ నవ్వేసింది అక్షర. నవ్వేశాడు రోషన్. అర్థం కాని సమయంలో భర్తను వదిలేసి వెళ్ళిన వదిన ఎంత అవివేకి, అన్నయ్య ప్రేమకు వెలకట్టే వీలు ఉందా అసలు? అటువంటి జంట దొరికిన వాళ్ళు అదృష్టాలు పోగొట్టుకుంటారు.
వారి అవివేకంతో అని మనసులో అనుకున్న అక్షర, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదూ వదిన ఫోన్ చేస్తే అన్నది నవ్వుతూ. అవును అన్నాడు రోషన్. ఇప్పుడు నా అన్నవి అనిపించుకున్నావు. రోషన్ రోషగాడే మరి. మంచి పని చేశావురా అన్నయ్య. నువ్వు ఫోన్ తీస్తే మాత్రం నేనే నిన్ను తన్నేదాన్ని అంటూ లే పైకి, హాయిగా 5 స్టార్ హోటల్లో బిర్యానీ తిందాం. వదిన అలిగి వెళ్ళిపోయింది. తనకు తానే ఫోన్ చేసింది. 2 సార్లు చేసింది. అయినా అన్న లిఫ్ట్ చేయలేదు అంటూ పైకి లేచి చిన్నగా డాన్స్ వేసి వాళ్ళ అన్నను తీసుకుని తన కారులో తానే డ్రైవ్ చేస్తూ తీసుకెళ్ళింది అక్షర. అన్నకిష్టమైన పాటలు పెట్టింది. మనసనేది మలినం లేనిదిరా. నీ మనసులో ప్రేమ ఉన్నప్పుడు నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ ప్రేమ కావాల్సిన వారు నిన్ను కావాలని చేరుకుంటారు. నువ్వు బాధపడుతూ నిరాశపడుతూ మనసుని మాత్రం బాధ పెట్టకురా. అక్కడ ఉన్న ప్రేమ కూడా బాధపడుతుంది. ఇలా ఉండకూడదు. ఇంకా హుషారుగా ఉండాలి. అప్పుడే నిన్ను వదిలి వెళ్ళిన ప్రేమ నీ దగ్గరికి వస్తుంది అంటూ నవ్వుతూ హ్యాపీగా ఒక రకంగా ఊగుతూ కార్ డ్రైవ్ చేస్తూ అన్నతో మాట్లాడుతూ పాటలు ఎంజాయ్ చేస్తూ ఉంది అక్షర. ఆశ్చర్యపోయాడు రోషన్. నిజంగా అక్షర ఉన్న పరిస్థితి ఏమిటి? అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ఉన్న అక్షర ఈ విధంగా అక్షరని చూసి ఎంతో నేర్చుకోవాలి. తను కూలబడ్డ పరిస్థితుల్లో చెప్పా పెట్టకుండా వెళ్ళిన భార్య కోసం తను బాధపడుతున్నాడు. కానీ కాంట్రాక్ట్ లైఫ్ ఇచ్చిన భర్తను పెట్టుకొని రేపటి రోజు ఏమిటో అన్న బాధ కూడా ఆలోచించకుండా తన తెలివితో ప్రేమతో గెలవాలని ప్రయత్నం చేస్తుంది అక్షర. అక్షర నా చెల్లెలైనందుకు గర్వంగా ఉంది అంటూ అలాగే అక్షర వైపు చూస్తున్నాడు రోషన్. నువ్వు నన్ను కాకా పట్టవద్దు, హోటల్ బిల్లు నువ్వే కట్టాలి అన్నది అక్షర నవ్వుతూ. ఇద్దరు నవ్వుకుంటూ హాయిగా హోటల్కెళ్లారు. ఏసీ రూమ్లో కూర్చొని ఆర్డర్ ఇవ్వాలని చూస్తూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అభిరూప్ తన ఫ్రెండ్స్తో వచ్చాడు హోటల్కి. అరే మ్యారేజ్ డే లంచ్కి మీ ఆవిడని కూడా తీసుకురమ్మంటే ఆమె బయటకు రావడానికి మొహమాట పడుతోంది. పక్కా ఇండియన్ గర్ల్ అని తప్పించుకుంటావా అంటూ అభిరూప్ ఫ్రెండ్ వాళ్ళ భార్య అభి ముగ్గురు లోపలికొచ్చారు. అక్షర వాళ్ళు కూర్చున్న స్పెషల్ ఫ్యామిలీ రూమ్లో డోర్ తీసుకొని అక్షర రోషన్ అలాగే చూశారు. పైగా అభి వాళ్ళ ఫ్రెండ్ అన్న మాటలు కూడా స్పష్టంగా విన్నారు. అభిరూప్ అక్షర వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడు చూసినా ఏదో ఏంజల్లా కనిపిస్తోంది. నిజానికి ఇద్దరూ కలిసి ఎప్పుడైనా కానీ కొంత సమయం హ్యాపీగా గడిపింది ఎక్కడా?
అభిరూప్ అలాగే అక్షర వైపు చూస్తున్నాడు. కళ్ళు అందంగా కలిపి చక్కగా నవ్వింది అక్షర. నవ్వినప్పుడు పడి పడని బుగ్గ చొట్టలు ఆమె ముఖానికి మరింత అందాన్ని తీసుకువస్తాయి. అభి ఫ్రెండ్, ఒరేయ్ ఎవరైనా అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు అలా ఉండిపోతే ఎలాగరా, వాళ్ళ పక్కన వాళ్ళు బాధపడరా అంటూ నవ్వుతూ ఉన్నాడు. నా భార్య యావరేజ్ కాబట్టి నిన్ను నమ్మాను. అమ్మో అమెరికాలో చూసేవాడివి కాదు నీ జోరు అని నవ్వుతున్న సందీప్ మాటలకు అభి సర్దుకున్నాడు. ముగ్గురు వెళ్ళి అక్షర వాళ్ళ పక్క టేబుల్ దగ్గర కూర్చున్నారు. సందీప్ భార్య అలాగే చూసింది అక్షర వైపు. మార్వలెస్, భలే అందంగా ఉంది అని అక్షరను చూసి అందాన్ని చూసి ఆనందించడం చాలా ఆనందం అంటున్నా ఆమె వైపు చూసి అక్షర నవ్వేసింది. ఏంటి మమ్మల్ని కూడా పిలిస్తే బిల్లు ఎక్కువ అవుతుంది అనుకున్నారా? మీరు ఖర్చు పెట్టాలంటే ఓకే, మీ ఫ్రెండ్ పిలిచినా గాని మరీ అలా ఆలోచిస్తే ఎలా అభి డార్లింగ్ అంటూ అభి పక్కగా వచ్చి కూర్చొని రా అన్నయ్య కూర్చుందాం అంటూ పిలిచింది. అనుకోని ఆ సంఘటనకి అభి నవ్వుతూ ఉన్నాడు. సందీప్ ఎవరు ఈ అమ్మాయి అన్నట్లు చూశాడు. అమెరికా నుండి 3 రోజుల కిందటనే వచ్చాడు సందీప్. నా వైఫ్ నా వైఫ్ అన్నాడు అభిరూప్. ఒరేయ్ నీ బుద్ధులు మాకు లేవులేరా, ఇంత ఏంజెల్ లాంటి భార్య ఉందని భయపడుతున్నావా, నాకు చెల్లెలే అంటూ నవ్వేశాడు సరదాగా సందీప్. సందీప్ భార్య కూడా చాలా మెచ్చుకుంది. మీ జంట ఎంత బాగుందో అన్నయ్య, ఇద్దరూ సరిజోడు పక్క పక్కనే కూర్చుంటే ఎంత అందంగా ఉన్నారు అంటూ నవ్వేసింది మాలతి. అయినా కానీ మా పెళ్లి రోజు కదా, వదినను తీసుకురమ్మంటే ఏదో చెప్పావు ఎందుకన్నయ్యా అన్నది మాలతి నవ్వుతూ. అభి అలాగే ఉండిపోయాడు. ఓ అదే ఆయన అలిగారులే, రాత్రి ఒక విషయం అది అందరికీ చెబుతామా ఏమిటి కదు డియర్ అంటూ అభి చెయ్యి పట్టుకొని నవ్వేసింది అక్షర చాలా అందంగా. అబ్బా అన్నయ్య నువ్వు అన్నట్టే జరిగిపోతూ ఉంటాయి, బావగారు కూడా ఉంటే ఎంత బాగుంటుంది అన్నావా, ఇంతలోనే బావగారు వాళ్ళ ఫ్రెండ్తో కూడా వచ్చేశారు. హ్యాపీ కదూ, బిల్ మీ బావగారు ఇస్తారు అంటూ నవ్వేసింది అక్షర. అసలు ఈ అక్షర ప్రవర్తన ఏమిటో అర్థం కాదు. ఒక్కొక్కసారి అందని ఆకాశంలో జాబిల్లిలా కనిపిస్తోంది, మరొకసారి చుట్టుకుపోయే సుడిగాలిలా చుట్టేసి ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ఇంకొకసారి వలపుల వానజల్లులతో మురిపిస్తుంది అని అభిరూప్ అనుకుంటున్నాడు. అభిరూప్ శరీరాన్ని పంచుకుంటున్నాడు కానీ పూర్తి ప్రేమను అతనిలో నింపుకొని ఆ ప్రేమను అందుకుంటే ఆ దాహం ఉండదు. అది తెలియని అభికి ఎప్పటికప్పుడు అక్షరను చూస్తుంటే ఏదో తెలియని తేనె దాహం. అబ్బా ఎంత సంతోషంగా ఉంది. ఇప్పుడు ముగ్గురమే అనుకున్నాము, ఐదుగురమయ్యాము అంటూ నవ్వింది మాలతి.
బిల్లెవరు కట్టడానికి లేదు, అంతా మేమే కట్టాలి అని నవ్వుతూ ఉన్నాడు సందీప్. అలా హ్యాపీగా లంచ్ ఆనందంగా చేశారు. మధ్యలో అలా చూస్తూ ఉండిపోయిన అభి వైపు చూస్తూ, అబ్బా అందరిలో ఉన్నాం కదా, ఇప్పుడు కూడా అలా చూస్తే ఎలా? మీకు గ్రీన్ శారీ కట్టుకుంటే ఇంత ఇష్టమని ఇప్పుడే తెలుస్తుంది అంటూ అభి చేతి మీద ఒక్కటి వేసింది అక్షర. అమ్మో, ఇంత ప్రేమగా భార్యను చూసుకుంటూ ఏదో లెక్కలేనట్టుగా మాట్లాడవు. హా, తెలివిగలవాడివిరా అంటూ నవ్వేశాడు సందీప్. ఎంతో ప్రేమమూర్తి అయినా బయటపడరు, అలాగే ఉంటారన్నయ్య అంటూ అక్షర నవ్వింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది అభి. నీలో కొద్దిగా తెలిసి తెలియని చేష్టలు ఉన్నా కూడా చాలా మంచి భార్యను ఎన్నుకున్నావు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది అన్నాడు సందీప్. అభి నవ్వేశాడు. మీ అన్నా చెల్లెళ్ళు ఇద్దరు భలే ఉన్నారు, పోలికలు బాగా ఉన్నాయి అంటూ నవ్వుతున్న సందీప్ వైపు చూసి అభి కూడా నవ్వేశాడు. మా అన్నకు పోలికలే కాదు, వాడు చాలా మంచివాడు, గొప్ప మనస్తత్వం ఉన్నవాడు. అందుకే వాడి ఫ్రెండ్కి బాధల్లో ఉంటే షూరిటీ సంతకం పెట్టాడు. స్నేహాన్ని నమ్మి కష్టాలు కొని తెచ్చుకున్నాడు అని చెబుతున్న అక్షర మాటలకు, హో అటువంటి మంచితనం ఉంటే ఆడుకుంటారు జనాలు అన్నాడు సందీప్. అవును ఆడుకుంటారు, ఏదైనా తేలికగా అనేస్తూ ఉంటారు అంటూ ఒక చూపు అభి వైపు చూసింది అక్షర. వాడు మంచి మనసుతో ఏదైనా కోరుకుంటే మాత్రం జరిగిపోతుంది. అబ్బా బావ కూడా వస్తే బావుండు అన్నారు. లేదో వచ్చేశారు అంటూ ఆనందంగా నవ్వేసింది అక్షర. అందరూ నవ్వేశారు అభిరూప్కి. ఫోన్ వచ్చింది. నైట్ పార్టీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఒకటి కాదు తప్పకుండా రావాలి అని ఫోన్ చేశాడు ప్రకాష్. తప్పకుండా వస్తాను అంటూ నవ్వుతూ ఇంటికి వెళ్ళి హడావిడిగా రెడీ అయ్యాడు అభి. అక్షర ఎంతో అందంగా రెడీ అయ్యి రామచంద్ర గారి దగ్గర కూర్చొని చక్కగా మాటలు చెబుతూ ఉంది. ఇంటికి వచ్చి అక్షర వైపు అలాగే చూస్తూ పైకి వెళ్ళాడు అభి. మెట్ల దగ్గరకు వచ్చి రెండుసార్లు చూశాడు. కానీ అక్షర పైకి వెళ్ళలేదు. రామచంద్ర గారు గమనించి, అభి చూస్తున్నాడు వెళ్ళమ్మా, నీ మాటలు వింటుంటే సమయమే తెలియడం లేదు అని నవ్వుతూ అక్షర పైకి వెళ్ళింది. అప్పటికి అభి పార్టీకి రెడీ అయి ఉన్నాడు. మీ అన్నయ్యని తీసుకొచ్చావు హోటల్కి, ఓకే, కానీ నన్ను ఒక దోషిలా నిలబెట్టినట్లు అనిపించింది నాకు అన్నాడు అభి కోపంగా. అది నేను చేసిన పని కాదు, మీరే నాకు ఏమీ జ్ఞానం లేని శూన్యరాలిరా అని చెప్పారు. మీరు చెప్పింది అబద్ధం కాబట్టి అలా అనిపించి ఉండవచ్చు. దానికి నేనేం చేశాను? నేను మిమ్మల్ని పొగిడాను తప్ప చిన్నబుచ్చలేదు కదూ అన్నది అక్షర. పార్టీకి రమ్మని పిలిచారు. ఎవరో మంచి స్టార్స్ కూడా వచ్చారట నా కోసం. నువ్వు రప్పిస్తాను అన్నావు కదూ, కానీ వాళ్ళే వచ్చారట అంటూ నవ్వుతూ ఒక రకంగా చూశాడు అభి.
అది మీ ఇష్టం. మీ ఒప్పందం ప్రకారం మీకు ఒక బిడ్డ కావాలి. అప్పటిదాకా నాతో ఒప్పంద కాపురం చేస్తారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఒక బిడ్డ పుట్టాలంటే తల్లి, తండ్రి ఇద్దరూ కూడా తమ ఆరోగ్య విషయాల్లో, అలవాట్ల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యసనాలకు దూరంగా ఉండాలి. అప్పుడే ఒక మంచి బిడ్డను పొందే అవకాశం ఉంటుంది. అది మీరు గ్రహించుకొని తీరాలి. ఇకపై మీ ఇష్టం అన్నది అక్షర. అభికి ఆ మాటలు ఆలోచన కలిగించాయి. నిజమే, వ్యసనాలకు దూరంగా ఉండాలి అని నిన్నే అనుకున్నాడు. ఇటువంటి వ్యసనాలతో మన శరీరంలో తయారయ్యే అనురూపం శక్తివంతంగా ఉండక బలహీనంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ విషయం అక్షర చెప్పిన తర్వాత తను కూడా చూశాడు. సైన్స్లో అలాగే ఉంది. కొన్ని పరిశోధనలో ఎంతో ఉత్సాహంగా రెడీ అవుతుంటే నీళ్లు చల్లినట్టు చేసింది అనుకుంటున్న అభి వైపు చూసి, అభ్యంతరం ఏమీ లేదు. మీకు ఎటువంటి బిడ్డ కావాలో మీరు నిర్ణయించుకోవాలి. చెప్పటం మాత్రం నా ధర్మం. ప్రేమతో మీరు నాతో సంగమిస్తే ప్రేమమూర్తులే పుడతారు. అది కూడా మీ ఇష్టమే అని చెప్పి అందంగా నవ్వుతూ బెడ్ మీద పడుకొని వయ్యారంగా తిప్పుకుంటూ నవ్వింది అక్షర. చక్కగా తెల్ల చీర కట్టుకొని తల నిండా ఏమో తెల్లని పూలు చాలా మత్తుగా ఉంటాయి. ఆ వాసనలు చెప్పాలంటే గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటాయి. చాలా చిన్న డ్రెస్సులలో కవ్విస్తున్న అమ్మాయిలను చూస్తే అదొక ఆపుకోలేని కోరిక కలుగుతుంది. కానీ అక్షర వస్త్రధారణ, బిహేవియర్ చూస్తే ఆవేశం లేని ప్రేమ చల్లారకుండా పొంగుతూనే ఉంటుంది అనుకున్న అభి తను వెళ్ళాలి అనుకున్న విషయాన్ని రద్దు చేసుకున్నాడు. అభి అక్షర దగ్గరకు రాబోతుంటే, ఒప్పందం ప్రకారం మన జీవితం కొద్ది రోజులే అయినా కూడా ఆ ఒప్పందంలో నిజాయితీగా ఉండడం నా ధర్మం. అందుకే నేను మీతో ప్రేమగా ఉంటాను. మీరు నాతో అలాగే ప్రేమగా వ్యవహరించండి. మీకు కావలసిన బిడ్డకు అన్ని మంచి లక్షణాలు వస్తాయి. సరేనా అన్నది అక్షర నవ్వుతూ. అక్షర కళ్ళలోకి చూస్తున్న అభికి నటించాల్సిన అవసరం లేదు. రఫ్గానే తను నటిస్తాడు. కానీ నిజానికి అంత రఫ్గా ఉండడు. బెడ్ మీద తను ఎంతో ఎవరితో కూడా అక్షరనే మొదట్లో ఇబ్బంది పెట్టాడు. అది కూడా తన డబ్బు ఇచ్చాను అన్న అహంకారం చుట్టుకుపోయి. కానీ ఆమె మేధావితత్వానికి, ఆమె అందానికి ఎప్పుడో తన మనసు లొంగిపోయిందనుకుంటా. అందుకే పార్టీని త్వరగా రద్దు చేసుకోగలిగాడు అనుకుంటున్న అభికి దగ్గరగా వచ్చి, నిజంగా మీరు చాలా అందంగా ఉంటారు. గర్వంగా అనిపిస్తోంది అన్నది అక్షర. మౌనంగా ఉన్నాడు అభి. అక్షరను దగ్గరకు తీసుకుంటూ మౌనంగా ఉంటూ, మౌనంగానే నన్ను అల్లుకుంటే మూగ పిల్లలు పుట్టే అవకాశం ఉంది.
అన్నది అమాయకంగా ముఖం పెట్టి కళ్ళతోనే కవ్విస్తున్న అక్షర. అంతే, అభి మనసుకున్న తెర పక్కకు తొలగిపోయింది. అతనిలోని ప్రేమ భావాలు పొంగుతూ ఉన్నాయి. అక్షర అంటూ ప్రేమగా, నీ అందం కూడా ఎంతో అపురూపమైనది. అది నేను ఒప్పుకొని తీరాలి అంటూ ప్రేమతో ఆమెతో ఆనందాలు చవి చూస్తూ ఉన్నాడు. అది మర్చిపోలేని రోజుగా అనిపించింది. ప్రేమగా దగ్గరవడం, అక్షరలోని ప్రతి అణువును కళ్ళతోనే ఆస్వాదిస్తూ మనసుతో అల్లుకుంటున్నాడు. ప్రేమ నిండిన అభి కళ్ళల్లోని ఆ చిలిపితనాన్ని గమనించిన అక్షర ఎంతో అందంగా నవ్వుకుంది. నీ కళ్ళు జ్ఞాననేత్రులుగా అనిపిస్తాయి నాకు. నీ కళ్ళల్లోకి చూస్తుంటే నాలో తప్పు ఉంది అని నాకే తెలుస్తుంది అక్షర. ఈ పెదవి వంపు నాకు చాలా ఇష్టం. కానీ కనిపించని ఈ బొగ్గ చుట్టలు అంటే ఇంకా ఇష్టం. మంచినీళ్ళు తాగుతున్నా కూడా అద్దంలో నీడగా కనిపించే పలుచనైన చక్కటి మెడభాగం నాకు ఎంతో ఇష్టం అని తన్మయత్వంతో అక్షరను అల్లుకుంటూ అతని మనసులోని మాటలన్నీ చెబుతుంటే అక్షర ఎంతో పొంగిపోయింది. అతి సుకుమారమైన నీ దేహంలో నాకెంతో ఇష్టమైన అంటూ ఆమె ఎదపై అలా వాలిపోయాడు. సిగ్గుతో ఒప్పందాలన్నీ మర్చిపోయింది అక్షర. తన్మయత్వంతో ప్రేమతో అభిని కౌగిలించుకుంది. నీ అణువు అణువున అందమైన ఎన్నో గుప్త నిధులు దాచావు అంటూ తనలో ఐక్యమైపోతున్న అభిని ప్రేమగా అల్లుకుపోయింది అక్షర. ఆ కలయిక వారి ప్రేమను, వారి ఇరువురిలోని ప్రేమతత్వాలను ముడివేసినట్లయింది. ప్రతిసారి అక్షర అలసిపోయినప్పుడు సిగ్గుతో అందంగా నవ్వుతోంది. ఆ నవ్వుని చూడాలి అనుకుంటున్నాడు అభి. అలా ఆనందాన్ని ఆస్వాదించినప్పుడు తన వైపు చూస్తున్న అభి చూపుల్లో రసరమ్య రాగాలు పలుకుతూ ఉంటాయి. ఆ చూపులు అక్షరను కవ్విస్తూ ఉంటాయి. ఇద్దరికీ ఆనాటి రాత్రి మరిచిపోలేని ఎన్నో అనుభవాలను వారి మనసులో నింపుకున్నారు. తెల్లవారుజామున మెలకువ వచ్చి అభి అక్షరను అల్లుకుంటే జీవితాంతం మీతో ఇలా ఉండిపోవాలి అని ఉంది అని తన్మయత్వంగా తెలియని మగతలో ఉన్న అక్షర పలకడం అభి మనసును తాకింది. రోజులు అందంగా జరిగిపోతూ ఉన్నాయి. అనుకోకుండా ఒకరోజు అభి ఫ్యాక్టరీలో కాలు స్లిప్ అయి పడ్డాడు అని తెలియడంతో తను అన్నతో వాళ్ళ ఫ్యాక్టరీలో ఉన్న అక్షర వేగంగా రామచంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వెళ్ళింది. అభికి తలకు గాయమయ్యింది. ఏం జరిగింది అంటూ అడిగారు. అభి మాట్లాడుతూ చేసిన పని అంతా వ్యర్థమైంది. లిక్విడ్ మొత్తం కూడా అంటూ బాధగా హాస్పిటల్ వాళ్ళు తీసుకువచ్చిన స్ట్రక్చర్ మీద పడుకొని ఉన్న అభి అంటూ ఉన్నాడు. అక్షరకి ఏమీ అర్థం కాలేదు. హాస్పిటల్కు తీసుకెళ్లారు అభిని. అభితో రోషన్ కూడా వెళ్ళాడు. అక్షర ఆ కంపెనీలో జరిగిన విషయాలను తెలుసుకుంది. తయారు చేసిన లిక్విడ్ మొత్తం కూడా వాటర్ లాగా పలుచబడిపోయి లీక్ అయిపోయిందట. చాలా బాధగా అయ్యింది. చాలా నష్టం వచ్చినట్టే కంపెనీలో అందరూ చెప్పుకుంటున్నారు. అక్షరకు విషయం అర్థమైంది. నాణ్యత లేని వస్తువులు వాడడం వల్ల సరిగ్గా పాలు తెలియకపోవడం వల్ల మొత్తం చాలా నష్టం వచ్చింది అంటూ బాధపడుతూ చెప్పారు. అక్కడి నుండి వేగంగా అక్షర హాస్పిటల్కి వెళ్ళింది. డాక్టర్ గారు బయటికి వచ్చి తలకు తగిలిన గాయం అదృష్టం వల్ల పెద్దగా తగల్లేదు, కానీ కాలు ఫ్రాక్చర్ అయ్యింది. 3 నెలలు రెస్ట్లో ఉండాలి అని చెప్పారు. అభికి బాధగా ఉంది. అది చాలా నష్టం వస్తుంది అనుకున్నాడు. లోపలికి వచ్చిన అక్షర, ఆ విషయం గురించి బాధపడకండి. జరిగిపోయిన దాన్ని మనం తిరిగి తీసుకురాలేము. నాణ్యత లేని విషయం మనం చేసినప్పుడు అది అలా జరగడంలో ఆశ్చర్యమేముంది? మన తప్పిదం కూడా మనం తెలుసుకోవాలి. అది అలా బాటిల్స్లోకి ఫిక్స్ అయిపోతే తీసుకున్న వాళ్ళు నష్టపోయే వాళ్ళు. కానీ అది అలా జరగకుండా మనకే నష్టం వచ్చేలాగా జరిగింది. అందుకే నాణ్యత లేని వ్యాపార పద్ధతులు మంచిది కాదు అన్నది అక్షర. చాలా నష్టం వస్తుంది. కనీసం ఇన్సూరెన్స్ విషయం కూడా నేను పట్టించుకోలేదు అన్నాడు అభి. లేదు, ఆ విషయం నేను పట్టించుకున్నాను అని జరిగింది చెప్పింది అక్షర. ఎప్పటిలాగే అక్షర తనకన్నా ముందే ఆఫీస్కి వచ్చి లోపల ఫైల్స్ అన్నీ తీసి ఏదేదో చేసేది అని సీసీ కెమెరాలు చూసి అక్షరను మాటలతో గాయపరిచాడు ఆ రోజు. కానీ ఆమె ఆ రోజు చేసిన పని ఈ రోజు నష్టం లేకుండా చేసింది. చెబుతున్న అక్షర వైపు ప్రేమగా చూశాడు అభి. పరిగెత్తి పాలు తాగలేము అభి, నిలబడి నిశ్చలంగా నీళ్లు తాగితే దాహం తీరినట్లు ఉంటుంది. మనం పరిగెత్తుతూ దాహం తీర్చుకోవాలి అనుకుంటే మాత్రం కుదిరే పని కాదు. వ్యాపారం చేయాలి, ఎలాగోలా చేసి ఏదో ఒక నాణ్యత లేని సరుకుని అందరికీ అంటకట్టడం అనేది మంచి పద్ధతి కాదు. కానీ మంచి వస్తువులు వాడి ఎక్కువ తీసుకున్నా కూడా అది తప్పు పట్టే విషయం కాదు. వస్తువులు నాణ్యత చూస్తే జనాలు మనం పెంచే 2 రూపాయలు ఎప్పుడూ ఆక్షేపించరు అని చెబుతున్న అక్షర వైపు అలాగే చూశాడు అభి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.